హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు బెండకాయతో పిండి చారుని అయితే పెట్టి చూపిస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడైతే ఈ బెండకాయ పిండి చారుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్దాం. దీనికోసం ఇక్కడ నేను బెండకాయలు అయితే ఒక పావు కిలో బెండకాయలను ఇలా కట్ చేసుకున్నానండి. ఒక 8 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక 2 ఉల్లిపాయలను ఇలా కట్ చేయండి. కొద్దిగా సొరకాయ ముక్క ఉంటే అది కూడా వేసాను నేను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి సొరకాయ ముక్కలు అయితే. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ వేయండి. ఇక్కడ 3 స్పూన్లు ఆయిల్ వరకు వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడవ్వాలండి. వేడయిన తర్వాత ఇందులో ఒక్క పావు స్పూన్ మెంతులు వేయండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేయండి. అలాగే కొద్దిగా ఆవాలు వేసుకోండి. ఈ మూడు చక్కగా చిటపటలాడేంత వరకు ఇలా ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి ఇందులో. ఈ పోపంతా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేయాలి. మనకి కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేయండి. తర్వాత టమాటా ముక్కలు వేసాను. తర్వాత సొరకాయ ముక్కలను అయితే వేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మొత్తం వెజిటేబుల్స్ అన్నిటిని కూడా చక్కగా ఇలా వేసుకొని ఫ్రై చేయండి. కొద్దిగా మగ్గితే సరిపోతాయండి మనకి, ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు వీటిని. మూత పెట్టి ఒక్క 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తానండి. ఈ లోపు అయితే వెల్లుల్లి దంచుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు దంచిన వెల్లుల్లిని ఇందులో వేసుకోండి. ఒక్కసారి ఇలా మిక్స్ చేయండి మొత్తం. మరొక 2 నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను. చింతపండునైతే నానబెట్టి ఇలా రసాన్ని అయితే తీసుకోండి. పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండునైతే ఇలా రసాన్ని తీయండి. మీకు 2 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. చక్కగా మగ్గి ఉన్నాయి కదండి ఇవి వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఈ టైంలో కొద్దిగా పసుపు వేయండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. నేనైతే రాళ్ళ ఉప్పు వేసాను. ఇప్పుడు కారాన్ని వేసుకోండి. కారాన్ని వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయాలి.
మొత్తం సాల్ట్, పసుపు, కారం ఈ ముక్కలకి పట్టేలా చక్కగా మిక్స్ చేయండి. తర్వాత అయితే మనం రెడీగా పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. చింతపండు రసం వేసాక మరొకసారి ఇలా మిక్స్ చేయండి. ఈలోపు ఒక గిన్నె తీసుకోండి. ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు శనగపిండిని తీసుకున్నాను. మీరు శనగపిండి ప్లేస్లో వరిపిండినైనా తీసుకోవచ్చండి. బియ్యం పిండి అంటాం కదా, ఆ పిండిని కూడా తీసుకోవచ్చు. ఇలా కొద్దిగా వాటర్ పోసుకొని చక్కగా ఇలా మిక్స్ చేయండి. ఇదిగో చూసారా, ఇలా మిక్స్ చేయాలి. మనకి ఒక పొంగు అయితే వచ్చింది కదండి. ఇవన్నీ చక్కగా వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవ్వాలి మనకి. ఈ టైంలో చిన్న బెల్లం ముక్కనైతే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది బెల్లం వేస్తే. మీకు ఇష్టం లేకపోతే వేయనవసరం లేదు. సాల్ట్ కానీ ఏమైనా తక్కువైతే ఈ టైంలో వేసుకోవచ్చు. ఇక వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికిన తర్వాత మనం రెడీగా కలిపి పెట్టుకున్నాం కదండి శనగపిండి వాటర్లో, ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకొని ఒక్కసారి ఇలా మిక్స్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు స్టవ్ పై ఉంచితే సరిపోతుందండి. మనకి కొద్దిగా ఒక పొంగు వచ్చినట్టు అనిపిస్తుందండి. అలా పొంగు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేయడమే. మీకు 2 నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను. ఇదిగో చూసారా, చక్కగా కుక్ అయిందండి మనకి. ఇక స్టవ్ ఆఫ్ చేసి పైన ఇలా కొత్తిమీర వేసుకుంటే మనకి బెండకాయ పిండి చారు అయితే రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత బాగుందో, చాలా సింపుల్ కదండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇక సర్వ్ చేసుకోవడమే. మీరే ప్రాసెస్లో చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్. చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి. మీరు కూడా కంపల్సరీ అయితే ఈ బెండకాయ పిండి చారుని అయితే ట్రై చేయండి.